Focusing on safety. We are focusing on purely safety and awareness. ప్రతి ఈవెన్ హెడ్ లైట్స్ కానీ, హెడ్ లైట్ ఫోకస్ కానీ, లేదంటే హార్న్ కానీ, ఎయిర్ ప్రెషర్ కానీ, ఏసీ కానీ, ప్రతి దానికి ఒక ISO standards వాళ్ళు డిజైన్ చేసి వాటి ప్రకారం ఆ నామ్స్ ప్రకారం ఉంటేనే వాళ్ళు బాడీ బిల్డింగ్ చేయాలి. బస్సులో ఏమన్నా చిన్న ఫైర్ రావచ్చు, లోనే ఇంటర్నల్గా రావచ్చు, వస్తే వెంటనే డ్రైవర్కి మీరు ఇన్ఫార్మ్ చేస్తే డ్రైవర్ ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఇదంతా వీటి మీద it is a continuous exercise అండి.
నమస్తే, welcome to Q Tv Media. ఏదైతే నిన్న కర్నూలుకు సంబంధించినటువంటి బస్ ఇన్సిడెంట్ ఉందో దాని తర్వాత చాలా వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా బస్సెస్ అన్నింటికి కూడా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం తనిఖీల్లో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో మనం ఉన్నాము. శ్రీకాకుళం జిల్లాలో కూడా ఏవైతే ట్రావెల్ బస్సెస్ ఉన్నాయో, ముఖ్యంగా ప్రైవేట్ ట్రావెలర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తనిఖీలు చేపడుతున్నారు. అయితే అసలు బేసిక్గా ఒక ట్రావెల్ బస్ నడపడానికి ఎలాంటి రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ వాళ్ళు ఫాలో అవ్వాలి, అదేవిధంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు తనిఖీలను ఏ విధంగా చేస్తారు, ఎందుకని ఎలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ మళ్ళీ జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానిలో భాగంగా ప్రస్తుతం మనతో పాటు శ్రీకాకుళం జిల్లా ఆర్టీఓ గంగాధర్ గారు ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే. ఏదైతే నిన్న జరిగిందో ఇన్సిడెంట్ తర్వాత ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా తనిఖీలు అనేటటువంటివి ఉధృతంగా నిర్వహిస్తున్నారు. అయితే సార్ చెప్పండి, అసలు శ్రీకాకుళం జిల్లాకి మొత్తం సంబంధించి ఓవరాల్గా ఎన్ని ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ ఉన్నాయి?
నమస్తే అండి. ప్రత్యేకంగా నిన్న యాక్సిడెంట్ అనేది చాలా విషాదకరం. చాలామంది మన కళ్ళ ముందే చూస్తూ చూస్తూ ప్రయాణాలు పెట్టుకుని అర్ధరాత్రి ఆ నిద్రలోనే చనిపోవడం జరిగింది. అది దానికోసం టోటల్ మనందరం చింతిస్తున్నాం. బట్ ఏంటంటే మనకి శ్రీకాకుళం జిల్లాకు వచ్చేపటికి శ్రీకాకుళం ఆరిజినేటెడ్ వెహికల్స్ అయితే చాలా తక్కువ అండి. అన్ని డిఫరెంట్ ప్లేసెస్లో రిజిస్ట్రేషన్ అయ్యి మన దగ్గర నుండి ఆపరేట్ చేసే వెహికల్స్ ఉన్నాయి. మనకి సుమారుగా 40 to 50 vehicles ఇక్కడ నుండి ప్రతి ఈవినింగ్ బయలుదేరుతూ ఉంటాయి డిఫరెంట్ గమ్యస్థానాలకి, హైదరాబాద్, మెడ్రాస్ లేదంటే విజయవాడ అలాగా. సో అందులో భాగంగా మీరు ఇప్పుడు ఏదైతే తనిఖీలు అని చెప్పారో తనిఖీలు రెగ్యులర్గా జరిగే ప్రాసెస్ అనండి. కాకపోతే ఎస్పెషల్లీ నిన్న యాక్సిడెంట్ని దృష్టిలో పెట్టుకుని మా కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సో సేఫ్టీ పరంగా ఏమేమి అవేర్నెస్ ఉంది డ్రైవర్స్కి మాత్రం డ్రైవర్స్కి యాజ్ వెల్ యాజ్ ఆ స్టాఫ్ అటెండెంట్స్కి కానీ ఎవరికైనా అవేర్నెస్ ఎంతవరకు ఉంది? ఒకవేళ లేకపోతే కనుక మీరు క్రియేట్ చేయండి. సేమ్ టైం ఒక్క డ్రైవర్స్కనే కాకుండా ఆ పాసింజర్ ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో ఆ పాసింజర్ అందరికీ కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర మనం ఫ్లైట్ అటెండెంట్ ఎలా అయితే ఫ్లైట్లో మనకు వింగ్స్ మీద ఉండే ఎమర్జెన్సీ డోర్స్ కానీ లేదంటే రేర్ ఎమర్జెన్సీ డోర్స్ మీద కానీ అవగాహన కల్పించి తర్వాతనే ఫ్లైట్ మూవ్ చేయడం అనేది జరుగుతుంది. సో అందులో అలాగే సేమ్ అదే protocol even buses, long distance పోయే బస్సెస్లో కూడా ఈ ప్రత్యేకంగా ఎమర్జెన్సీ ఎగ్జిట్లో కూర్చునే డ్రైవర్స్కి ఈ సారీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర కూర్చునే పాసింజర్స్కి ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం, ప్రత్యేకంగా డిమాన్స్ట్రేట్ చేసి చూపించడం, ఆ డోర్ ఎలా ఓపెన్ చేయొచ్చు, లేదంటే emergency in case of any emergency ఎలా మనం బయటపడవచ్చు ఆ ప్రమాదం నుండి అనేది తెలియజేసే ఉద్దేశంతో ప్రత్యేక డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగిందండి ఇవాళ. సో
ఈ ఇన్సిడెంట్ తర్వాత ఏవైనా సరే, అంటే ఇప్పటి వరకు కూడా మీరు తనిఖీలు మాత్రమే నిర్వహిస్తున్నారు, వెహికల్కి సంబంధించి కండిషన్లో ఉందా లేదా, ప్రాపర్గా ఎలాంటి పేపర్స్ ఉన్నాయా, ఇవే చెక్ చేసేవాళ్ళు. సో ఏమైనా న్యూ రూల్స్ ఏమైనా ఇంక్లూడ్ చేసేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయంటారా అవేర్నెస్కి సంబంధించి?
డెఫినెట్గానండి, ఇప్పుడు మీరు చెప్పిన మంచి పాయింట్ ఇది. ఏంటంటే ప్రమాదాలు నుండి ప్రతి ప్రమాదం నుండి పాఠం నేర్చుకుంటున్నట్టే నిన్న ప్రమాదం చాలా థింకింగ్ ప్రాసెస్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. అంటే నిజంగా ప్రమాదం జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయినప్పటికీ నిన్న ఫైర్ అయ్యి కనీసం పాసింజర్ బయటికి రాలేని పరిస్థితిలో అక్కడే లోనే ఉండిపోయి చనిపోవడం అనేది అది మన అన్న తమ్ముడు అలాగా ప్రాణం పోతుంటే మనందరం బాధపడాల్సిన విషయం. సో దాని మీద ఎప్పుడైతే ఈ వోల్వో, స్కానియా లేదా భారత్ బెంజ్ ఇటువంటి హై ఎండ్ వెహికల్స్ అండి, ఇవి ఫారిన్ కొలాబరేటెడ్ వెహికల్స్, వీటి మీద నడిపే ప్రతి డ్రైవర్కి అవగాహన ఉండకపోవచ్చు. So driver maybe he may be a good driver, but especially high end వెహికల్స్కి ఆ టెక్నాలజీ మీద వీళ్ళకి నాలెడ్జ్ లేకపోయినా సరే ప్రమాదాలు పొరపాటున జరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా మేము యాజమాన్యానికి కూడా ఏం చెప్తున్నామంటే, మీరు ఏదైనా వెహికల్ కొనేటప్పుడు ఆ వెహికల్ మీద ఎవరైతే స్టాఫ్ని మీరు ఎంప్లాయ్ చేస్తున్నారో వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వండి, ఆ వెహికల్ మీద అవగాహన ఉండేలా చూడండి. సింపుల్గా ఓ డ్రైవరు హెవీ డ్రైవర్ కదా, పాసింజర్ వెహికల్ డ్రైవర్ ఉన్నాడు కదా అనేసి మీరు ఎక్కించేయడం, ఒక డ్యూటీకి పంపడం కాకుండా దాని మీద ప్రత్యేకంగా మీరు అవగాహన కల్పించి ఒక 15 days training course ఉంటుందండి. జనరల్గా వోల్వో బస్సెస్ వాళ్ళు డెలివరీ ఇచ్చేటప్పుడే అది ప్రోటోకాల్, వాళ్ళకి కంపల్సరీ ఈ డ్రైవర్స్ని మనం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మేము పంపిస్తామనేది వాళ్ళు ఒక పద్ధతిగా పెట్టుకుని డ్రైవర్స్ ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తారు. సో ఆ ట్రైన్డ్ డ్రైవర్స్ మాత్రమే నడపాలి. సపోజ్ ఇవాళ ఆ డ్రైవర్ రాలేదు, లీవ్ పెట్టాడని ఎవరో అప్పుడు ప్రస్తుతానికి అడ్జస్ట్మెంట్ కోసం వేరే డ్రైవర్ని ఎక్కిస్తే వాళ్ళకి అంత అవగాహన ఉండకపోవచ్చు. డ్రైవర్ని మనం తప్పడానికి లేదు, ఆ ప్రాపర్ టెక్నాలజీ మీద వాళ్ళకి అంత అవగాహన లేకపోవచ్చు. అందువలన కూడా ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉన్నాయి. కానీ ఏదేమైనప్పటికీ ప్రతి ప్రమాదాన్ని నుండి పాఠం నేర్చుకోవాలన్నట్టు మీరు ఏదైతే రైట్లీ పాయింటెడ్ అవుట్ అంటే what all the modifications, what all the rectifications, what all the developments we have to take అనేది department is seriously thinking about it. And ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు దీని మీద దృష్టి సారించి ఈ వెహికల్స్ ముందు అవగాహన కల్పించండి, తర్వాత టెక్నాలజికల్గా ఏమేమి చేంజెస్ తీసుకురావాలనేది అది ఒక R&D ఎలాగో Automobile Research Association of India అనేసి R&D దీని మీద వర్క్ చేస్తుంది. దీని మీద ఆల్రెడీ ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. సో యాజ్ ఫార్ యాజ్ ఇప్పుడు present situation is concern, we are focusing on safety, we are focusing on purely safety and awareness.
Sir, ఇక్కడ మనం చూస్తే బస్సులో ఏవైతే సీటర్స్ ఉన్నాయో, అంటే పడుకునేటటువంటి కానీ కూర్చునేటటువంటి డిజైన్ చేసినవి సాధారణంగా ఇవన్నీ కూడా ఫోమ్ కానివ్వండి లేకపోతే వుడ్ కానీ యూజ్ చేసి చేస్తున్నారు. దీనివల్ల ఫైర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఫైర్ అనేటటువంటి మొత్తం చుట్టుముట్టేస్తుంది. దాన్ని ఆపడానికి కూడా అసలు హోప్ ఉండట్లేదు. బేసిక్గా ఒక ట్రావెల్కి సంబంధించినటువంటి బస్సు లాంగ్ డిస్టెన్స్ వెళ్ళేటప్పుడు దాన్ని అసలు ఎలా డిజైన్ చేస్తారు? అసలు మీ మెజర్మెంట్స్లో దాన్ని ఎలా డిజైన్ చేస్తారు రైట్ ఉంటుంది? వీళ్ళు దాన్ని పాసింజర్స్ కంఫర్ట్ కోసం ఎలా చేంజ్ చేసేస్తున్నారు?
ముఖ్యంగానండి ఇప్పుడు ఏ వెహికల్ ఆటోమొబైల్ ఒకసారి మ్యానుఫ్యాక్చరింగ్ అవ్వాలంటే ARAI certification అయ్యి రావాలండి. Automobile Research Association of India అనేసి అని వాళ్ళకి they have certification authority. వాళ్ళు కానీ CIRT అని Central Institute of Road Transport అని వీళ్ళ దగ్గర సర్టిఫికేషన్ అయ్యి ఆ మోడల్ ప్రోటోటైప్ మోడల్ వాళ్ళు ఓకే చేస్తే తప్ప they are not suppose to come on to the road and they are not suppose to manufacture. So especially మీరు చెప్పారు చూసారా, ఈ స్పాంజెస్ కానీ లేదంటే ఆ సీట్ కవర్స్ కానీ లేదంటే ప్రతి ఈవెన్ హెడ్ లైట్స్ కానీ హెడ్ లైట్ ఫోకస్ కానీ లేదంటే హార్న్ కానీ ఎయిర్ ప్రెషర్ కానీ ఏసీ కానీ ప్రతి దానికి ఒక ISO standards వాళ్ళు డిజైన్ చేసి వాటి ప్రకారం ఆ నామ్స్ ప్రకారం ఉంటేనే వాళ్ళు బాడీ బిల్డింగ్ చేయాలి. సో కానీ మీరు అక్కడక్కడ అడపా తడప చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉన్నాయి, అది మీరు కాదనలేని వాస్తవం. ఏంటంటే మీరు చెప్పారు ఇప్పుడు స్పాంజెస్ ఉన్నాయి, స్పాంజెస్ ఫైర్ రిటార్డెంట్ స్పాంజెస్ వాడాలి. ఆ మెటీరియల్ ఫైర్ రిటార్డెంట్ అని ప్రత్యేకంగా తయారు చేసి ఎస్పెషల్లీ ఈ ఆటోమొబైల్స్లో ఏ అయితే యూజ్ చేయాలో అవి స్పెసిఫైడ్ స్పెసిఫికేషన్స్ ఉండి వాటి ప్రకారమే వాళ్ళు వాడాల్సి ఉంటుంది. సో స్పాంజ్ ఉన్నంత మాత్రాన అది ఫైర్ అంటుకుంటుందని కాదు, కానీ ఫైర్ రిటార్డెంట్ మెటీరియల్స్ వాడాలనేది ప్రత్యేకంగా దీనిలో పొందుపరిచి నియమ నిబంధనలు ఉన్నాయి. సో అవి పర్టికులర్గా పాటిస్తున్నారా లేదా అనేది Automobile Research Association of India వాళ్ళు సర్టిఫై చేస్తేనే బండి బయటకు వస్తుంది.
బట్ నిన్న నిజంగా అలా జరిగి ఉంటే చాలా వరకు ఫైర్ అనేటటువంటిది దాని తీవ్రత తగ్గి ఉండాలి కదా సార్. సో ఫస్ట్ టైం అనుకోవచ్చు ఇంత ఫైర్ ఇన్సిడెంట్ జరిగి ఇంతమంది పాసెంజర్స్ చనిపోవడం, బ్రేక్స్ ఫెయిల్ అవ్వడం అలాంటివి చూసాం. కానీ ఇది మాత్రం చాలా రేర్ ఇన్సిడెంట్ అండ్ చాలా బాధాకరమైన ఇన్సిడెంట్. సో వాళ్ళు యూజ్ చేసేవి ఎలా ఉన్నాయనుకుంటున్నారు?
నిన్న ఇన్సిడెంట్ అండి, మాకు అంటే మీ ద్వారా తెలిసింది ఏంటంటే యాక్చువల్గా ఆ సిచ్యువేషన్ మేము అబ్జర్వ్ చేస్తే ఏదైతే మోటార్ సైకిల్ స్ట్రక్అప్ అయిపోయి ఆ పెట్రోల్ స్పిల్ అయిపోయి అంటే at a speed like 70-80 kilometre స్పీడ్లో వెళ్తున్నప్పుడు ఒక మోటార్ సైకిల్ హిట్ చేసి అది బాడీ కింద స్ట్రక్అప్ అయిపోయి ఎప్పుడైతే స్పార్క్ వచ్చిందో ఇమీడియట్లీ ఫైర్ క్యాచ్ చేయడం జరిగింది. అది కూడా మాకు తెలిసిన రిపోర్ట్స్ ప్రకారం 200 to 250 meters అది అడ్వాన్స్ అయిపోయింది వెహికల్ అనేప్పటికీ. ఎప్పుడైతే అంత దూరం అడ్వాన్స్ అయిందో ఆ స్పార్క్ ఇంకా ఇంకా పెరిగి ఆ ఫైర్ క్యాచ్ చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుందండి. ఎస్పెషల్లీ మీరు నిన్న ఇన్సిడెంటే తీసుకుంటే ఆ ఫైర్ జరగడం అనేది ఆ యాక్సిడెంట్ వలన జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ బట్ ఆ ఫైర్ అంత ఫ్లేమ్స్ వచ్చేసి మీరు ఏదైతే హ్యూజ్ వేలో వచ్చిందనేసి అని మనం చూసాము విజువల్స్లో. సో అది డెఫినెట్గా ఇంకొకసారి ఆలోచించాల్సిన విషయం అండి. ఎస్పెషల్లీ డిజైన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని దీని మీద ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏంటి వాడాలి అనేది ఆటోమొబైల్ రీసెర్చ్ అసోసియేషన్కి మీ ద్వారా కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. It has to be looked into.
Sir, ఒక బస్సు చూస్తే మనం ఇక్కడ నుంచి అంత డిస్టెన్స్ ఉండేటప్పుడు నిజంగానే ఫ్రంట్ అంటే నా ఫైర్ బస్ లోపలికి వెళ్ళాలంటే కొంచెం టైం టేకన్, ఎందుకంటే ఇదంతా కూడా ఐరన్తో కూడా డిజైన్ చేసి ఉంటుంది కాబట్టి. సో అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అంటే దిగిన బతుకున్న ప్యాసింజర్స్ కూడా చెప్తుంది ఏంటి అంటే ప్రమాదం నుంచి తప్పించుకున్న వాళ్ళు అంతా కళ్ళ ముందు ఒక 10-15 నిమిషాల్లోనే జరిగిపోయింది అంటున్నారు. సో పాసిబిలిటీ ఉందా అంత తక్కువ టైంలో బస్ అంతా కూడా తగలబడిపోవడానికి? అండ్ ముఖ్యంగా పాసింజర్స్ ఎస్కేప్ అవ్వలేకపోయారు, మెయిన్ డోర్స్ కూడా క్లోజ్డ్గా ఉన్నాయి అని చెప్పి. సో ఈ లాక్ సిస్టమ్ కోసం ఏం చెప్తారు?
అదేనండి, అంటే చెప్తున్నాం కదా, ప్రతి యాక్సిడెంట్ కూడా మనకు గుణపాఠం నేర్పిస్తూనే ఉంటుంది. సో ఎస్పెషల్లీ డోర్స్ జామ్ అయిపోయి బయటికి రాలేకపోయారు అనేది అక్కడ ఎంతవరకు అనేది అది రీసెర్చ్లో మనకు తెలియాల్సింది. రేపు యాక్సిడెంట్ అనాలిసిస్లో వస్తుంది. కాకపోతే మేము ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఎమర్జెన్సీ ఎగ్జిట్ అనేది it has to be opened immediately. Like ఇప్పుడు ప్రతి ప్యాసింజర్కి అవేర్నెస్ ఉండాలి ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే అది డిమాన్స్ట్రేట్ చేసి కూడా చూపించాలండి. చూపిస్తే ఏమవుతుందంటే in case of emergency one can easily escape. And not only that, ఇప్పుడు కొన్ని మీకు చూసే ఉంటారు, కొన్ని బస్సెస్లో ఆల్మోస్ట్ ఆల్ బస్సెస్లో ఆ హ్యామర్ ఒకటి ఇస్తాడు. ఆ హ్యామర్ తోటి ఆ గ్లాస్ బ్రేక్ చేసుకుని బయటకు వచ్చే ఆస్కారం కూడా ఉంటుంది. కాకపోతే మెయిన్గా ఇదేంటంటే నిద్ర టైం అవ్వడం, ఎస్పెషల్లీ మిడ్ నైట్ నిద్ర కరెక్ట్గా ఎర్లీ అవర్స్ అవ్వడం, బాగా నిద్ర టైం అవ్వడం, ఇదంతా వాళ్ళు తేరుకునే లోపు ఫైర్ ఇదైపోయి ఫ్లేమ్స్.
ఎవరికి తెలియదు. బట్ పాసెంజర్స్ కూడా అవేర్నెస్ లేదు సార్, ఎందుకంటే చేతులతో బ్రేక్ చేశారు చాలా మంది, దానివల్ల కొంతమందే సేఫ్ అయ్యారు. నిజంగానే హ్యామర్ వాళ్ళకి దొరుకుంటే ఇంకొంతమంది ఎక్కువ త్వరగా సేవ్ అయ్యి ఉండే ఛాన్స్.
లేదు మేడం, మీరు you are absolutely right. ఎందుకంటే పాసింజర్స్కి అవేర్నెస్ లేదన్నమాట కరెక్ట్. బట్ అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తుంది especially again bus attendants, bus స్టాఫే. ఎందుకంటే ప్రతి ట్రిప్పు ప్రతి పాసింజర్ కొత్తే యూస్ టు జనరల్గా మనం ఫ్లైట్లో ఇందాక మనం అనుకున్నట్టుగా ఫ్లైట్ అటెండెంట్ ఎలా అయితే ప్రతి ట్రిప్ ప్రతి ఫ్లైట్కి they use to I mean create awareness and unless otherwise feedback తీసుకుని ఎస్ నాకు అర్థమైందంటే తప్ప ఫ్లైట్ మూవ్ చేయరు. సో అలాగే మనం exactly that is how I mean government is thinking about it.
సో ఆ రూల్ ఇందులో కూడా ఇంక్లూడ్ చేస్తారా sir? Sir ఫైనల్గా ఇప్పుడు ప్రస్తుతానికి ఓన్లీ ప్రైవేట్ ట్రావెలర్స్నే చెక్ చేస్తున్నారా, లేదంటే గవర్నమెంట్కి సంబంధించిన వాటిలో కూడా ఎలాంటి చెకింగ్స్ జరుగుతాయా, వాటికి సంబంధించి కూడా ఎలాంటి మెజర్మెంట్స్ ఇస్తారు?
యా, ఎస్పెషల్లీ అండి మనకి ఇప్పుడు ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ వెహికల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే షార్ట్ డిస్టెన్స్ వెహికల్స్లో ఆల్మోస్ట్ మనకి stage carriage, contract carriage near by తిరిగాయి, అంతంత అవర్స్ టుగెదర్ ట్రావెల్ చేసే ఉండదు. ఎస్పెషల్లీ నిన్న జరిగిన ఇన్సిడెంట్ కూడా మనం చూసుకుంటే midnight around 2:30, quarter less 3. So ఈ లాంగ్ డిస్టెన్స్ వెహికల్స్ డ్రైవర్స్కి మెయిన్గా రెస్ట్ లేకపోయినా సరే ఏమాత్రం ఒక చిన్న కునుకుబాటు పడినా సరే ప్రమాదం జరిగే ఆస్కారం ఉంటుంది. కనుక మేము ఇప్పుడు ప్రత్యేకంగా నిన్న ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకుని, it is a continuous process అండి. సేఫ్టీకి there is no holiday, so we have to work together. And మీరు రైట్లీ పాయింటెడ్ అవుట్, ఎప్పుడైతే ఈ స్టాఫ్కి కానీ లేదంటే ఈ డిజైన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మనం we have to go in detail and ఫర్దర్గా దీని నుండి పాఠాలు నేర్చుకుని ఇంకా బెటర్గా ఏం చేయగలం అనేది department is thinking on it.
Sir, ఫైనల్గా ప్రజల్లో ఏంటి అంటే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు 1-2 రోజులు మాత్రమే అధికారులు కానివ్వండి లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా హడావిడి చేస్తారు. దాని తర్వాత కనీసం దీని మీద కాన్సన్ట్రేట్ చేయరు, అవేర్నెస్ కల్పించట్లేదు అని చాలా వరకు ఒక భావన ఉంది. సో దాని మీద మీరు ఏం చెప్తారు?
అవేర్నెస్ కల్పించడం అనేది ఎలా ఉంటుందంటేనండి, first of all civic sense one should feel. అంటే నేను ఇప్పుడు ప్రత్యేకంగా బస్ యాక్సిడెంట్ అయిందనేసి మనం మాట్లాడడం అని కాదు, కానీ everyone should have civic sense. So awareness బస్సుల వరకు వచ్చేప్పటికి మనం మాట్లాడుకుంటే డెఫినెట్గా it is part and parcel of duty of the driver as well as attendant, and there is no compromise on it. ఎందుకంటే ఇందులో అవేర్నెస్ లేదు అనేసి అంటే క్రియేట్ చేయాల్సిన బాధ్యత, అసలు అవేర్నెస్ ఉందా లేదా, irrespective of passenger knowing it or not, one has to create awareness. It is mandatory. It is like we are now making it as mandatory. And మా కమిషనర్ గారి ఆదేశాలు కూడా అదే. ప్రత్యేకంగా మీరు డ్రైవర్స్కి, అటెండెంట్స్కి, మీరు ఆ స్టాఫ్కి తెలియచేయండి. ఏంటంటే పాసింజర్కి ఎలాగ ఎస్కేప్ అవ్వచ్చు, తర్వాత పాసింజర్కి సేవ్ చేయాలంటే ఏమన్నా బస్సులో ఏమన్నా చిన్న ఫైర్ రావచ్చు, లోన ఇంటర్నల్గా రావచ్చు, వస్తే వెంటనే డ్రైవర్కి మీరు ఇన్ఫార్మ్ చేస్తే డ్రైవర్ ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఇదంతా వీటి మీద it is a continuous exercise అండి. Definitely we are working on it.
సాధారణంగా పాసెంజర్స్ ఏమైనా బస్ డ్రైవర్స్ కానీ వాళ్ళకి కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు, వాళ్ళ అసలు పట్టించుకోరు పాసెంజర్స్ చెప్పేది. చాలా వరకు కసరేసిన సందర్భాలు కూడా బస్సులో మనం ట్రావెల్ చేసేటప్పుడు చూసాం. సో స్పెసిఫిక్గా అలాంటి నెగ్లిజెన్సీ చూపిస్తున్నప్పుడు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోతుంది. సో అలాంటి పాసెంజర్స్ ఏమైనా ఇన్కన్వీనియన్స్గా ఫీల్ అయితే మీలాంటి అధికారులకి కంప్లైంట్ చేయడం కోసం ఒక నెంబర్ కూడా ఇస్తే బాగుంటుంది అని చెప్పి పాసెంజర్స్ ఒపీనియన్. దాని మీద మీరు ఏం చెప్తారు?
Madam, you rightly pointed out. ఇది కూడా గవర్నమెంట్ దీని మీద సీరియస్గా థింక్ చేస్తుంది. ఎందుకంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాగా సపోజ్ ఒక పాసింజర్కి ఇన్కన్వీనియన్స్ కలిగింది, not only safety point of వ్యూలో, అదర్వైజ్ కూడా even safety other lady passengers వాళ్ళు ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళకి ఆ బస్సులో ఇన్కన్వీనియన్స్ కలిగింది అనేసి అంటే దాని మీద how to go about it అనేది డెఫినెట్లీ దాని మీద కూడా government is thinking. And especially transport department ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాగా ఏదైనా ఇచ్చేసి పాసింజర్కి what best services one can provide అనేది ఆలోచిస్తున్నారు madam. Thank you, thank you.
So చూస్తున్నారు కదా, ఇది ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి. అయితే ఇన్సిడెంట్ జరిగిందనే కాకుండా ఎప్పుడూ తనిఖీలు చేస్తాము, కానీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎక్కువగా దృష్టి పెడతారు కాబట్టి ప్రజలకి తెలుస్తుంది అంటున్నారు. అండ్ మోరోవర్ మనం చూసుకుంటే పాసెంజర్స్ అందరికీ కూడా ఏవైతే వెహికల్స్ సంబంధించినటువంటి చెకింగ్స్ వాటితో పాటు కూడా పాసెంజర్స్కి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం స్పెషల్గా కూడా దాన్ని కూడా ఈవెంట్ నుంచి తనిఖీల్లో ఇంక్లూడ్ చేస్తామని చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఎవరైతే డ్రైవర్ క్లీనర్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా పాసెంజర్స్కి ఏమైనా ఇన్సిడెంట్స్ జరిగితే అనుకోకుండా ఎలా ఎస్కేప్ అవ్వాలి, ఎలా ఎగ్జిట్ అవ్వాలి, ఎమర్జెన్సీ డోర్స్ని తీసుకుని వెళ్ళాలి, ఇవన్నీ కూడా చెప్పిన తర్వాతే బస్సుని మూవ్ ఆన్ చేయాలి అంటున్నారు. సో ఒక డ్రైవర్కి చెప్పే రైట్ ఉంది అండ్ ఒక పాసెంజర్గా తెలుసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ మన మీద ఉంటుంది. కాబట్టి ఇక నుంచి ప్రతి ఒక్క ఒక ఇన్సిడెంట్ కూడా ఒక గుణపాఠాన్ని నేర్పిస్తుంది. సో ప్రతి ప్రమాదం నుంచి మనం ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటాం. నిన్న జరిగిన దాన్ని మార్చలేం, కానీ ఇక నుంచి జరగబోయే దానిలో అయినా సరే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే డ్రైవర్స్ బాధ్యత, అదేవిధంగా పాసింజర్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ రెండు కూడా ఉండాలని మాత్రం మనం అనుకుందాము. సో ఖచ్చితంగా ఎవరైతే ఇలా ప్రైవేట్ బస్సెస్ కానీ గవర్నమెంట్ బస్సెస్ కానీ లాంగ్ జర్నీస్ చేస్తారో ఎక్కే ముందు ఖచ్చితంగా డ్రైవర్స్ కానీ వాళ్ళకి కానీ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలి, ఏమైనా ప్రమాదం జరిగితే తెలుసుకోవాలి. అండ్ నాకు తెలిసి చాలా వరకు ఒక్కోసారి మనం అడిగినా సరే వాళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉండరు. సో అలాంటి వాళ్ళ కోసం ఖచ్చితంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ని గవర్నమెంట్ ఇచ్చినట్లయితే ఆ బస్సెస్కి సంబంధించి సో పాసింజర్స్కి చాలా వరకు ఈజీ అవుతుంది. ఇలాంటి యాటిట్యూడ్ ఎవరైతే చూపిస్తారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి. సో కనీసం ఆ భయంతో అయినా సరే వాళ్ళు సక్రమంగా అంటే ఏవైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మార్చుకుని దాన్ని ముందుకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకు అంటే ఒక్కోసారి పాసింజర్ చెప్పినా సరే వినే కండిషన్స్లో ఆ డ్రైవర్స్ కానీ క్లీనర్స్ కానీ ఉండరు. దానివల్ల జరగాల్సిన ప్రమాదం కాస్త జరిగిపోతుంది. కాబట్టి ఇలా చేస్తే గవర్నమెంట్ కాస్త ఇలాంటి ప్రమాదాల శాతాన్ని తగ్గించవచ్చని నేను అభిప్రాయపడుతున్నాను. మరి పర్సనల్గా నా అభిప్రాయం మీద మీరేమంటారు? గవర్నమెంట్ ఇలాంటి చర్యలు తీసుకుంటే ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఖచ్చితంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. Keep watching our channel.